దొమ్మేటి వెంకటరెడ్డి గారు, దొమ్మేటి వెంకటరెడ్డి గారు, గీత కులాల ఐక్యత. రేపు అనగా ఆదివారం 15 మేము ఈ రోజున ఈ శెట్టిబలిజ గీత కులాల సోదరులందరూ కూడా ఐకమత్యంతో ఈ రోజున పంచాయతీ నెంబర్లా కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, ఉద్యోగరీత్యా కానీ బలపడుతున్నామంటే దానికి కారణాలు కొన్ని విషయాలు మీ అందరికీ చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. దొమ్మేటి వెంకటరెడ్డి గారు అంటే ఎవరు? దొమ్మేటి వెంకటరెడ్డి గారి యొక్క చరిత్ర ఈ సంఘీయులందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ మహానుభావుడు పరాయి దేశంలోని, బర్మా దేశంలోని ఒక మేయర్ కింద, ఒక ఎమ్మెల్సీ కింద అనేకమైనటువంటి ఉన్నత పదవులు అవరోధిస్తూ ఒక నా టైంలో అమలాపురంలో ఆయన పుట్టినటువంటి మహానాయన ఆయన వ్యక్తి అతను. అమలాపురంలో బోడసంకూరులో గ్రామంలో పుట్టినటువంటి ఆ తెలుగు బిడ్డ, ఈ జాతి బిడ్డ అనేక అవమానాలకు గురయ్యాడు. ఆ రోజున అనుకున్నారు, ఈ యొక్క రాష్ట్రంలోనే ఈ యొక్క గీత కులాలైనటువంటి ఈ సోదరులందరూ కూడా చీకటి కుటుంబంలో యుగంలో బ్రతుకుతున్నారు కాబట్టి వీళ్ళకి ఏదో విధంగా ఒక ఐక్యతను చాటాలి, వీళ్ళకి విద్యాపరంగా ముందుకు తీసుకుపోవాలని ఒక లక్ష్యంతో ఆ మహానుభావుడు 1920లోనే, మరి ముఖ్యంగా మర్చిపోవద్దు, 1920 సంవత్సరంలోనే ఆ రోజుల్లో ఈ జాతిని ఒరే ఈతోడా, ఒరే యాండ్రోడా, ఓ ఈడుగోడా అనే పిలిచి ఈ జాతిని అన్నీ కూడా కలిపి శెట్టిబలిజ నామకరణం చేసినటువంటి ఈ శెట్టిబలిజ జాతి యొక్క సృష్టికర్తే శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి గారిని సభాపూర్వంగా చెప్తున్నా. మరి ఈ యొక్క భారతదేశానికే ఈ శెట్టిబలిజ కులాన్ని పరిచయం చేసినటువంటి ఆ మహానుభావుని యొక్క విగ్రహాన్ని రాజమండ్రిలో పెడతాం నిజంగా అది శుభ సంకల్పం అని సభాపూర్వకంగా చెప్తున్నా. మరి ముఖ్యంగా ఈ విగ్రహాలను ప్రతి గ్రామంలో కూడా ఆయన పెట్టాలని ఏ విధంగా అయితే దొమ్మేటి వెంకటరెడ్డి యొక్క ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలకు అనుకూలంగా మనందరూ కూడా ప్రతి జాతీయుడు కూడా ముందుకు పోవాలని నేను ఈ రోజున మీ అందరికి కూడా పిలుపునిస్తూ శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి కుడుపూడి సత్యబాబు గారికి మరియు ఆయన యొక్క మిత్రబృందమైనటువంటి ఈ యొక్క డైరెక్టర్స్ కూడా ప్రత్యేకమైన శుభాభినందనలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.